రాయలసీమ గుండె చప్పుడు పూరి రథయాత్ర స్టైల్లో భక్తులతో ఉప్పొంగే రథం. నెల రోజుల ముందు నుండే క్రికెట్, వాలీబాల్, ఫుట్బాల్ పోటీలు, ఎడ్ల పందాలతో హోరెత్తే జనం. నెల రోజుల పాటుండే షాపింగ్ స్టాల్స్, అతిపెద్ద రైతు జాతర కూడా. ఈ జాతర ప్రత్యేకత ఏంటంటే రాజకీయ భేదం లేదు, కుల భేదాలు లేవు, మత భేదాలు లేవు. ఇక్కడ అందరూ ఒకటే, నీలకంఠేశ్వర స్వామి భక్తులే. స్వర్గీయ మాచాని సోమప్ప గారు ఎమ్మిగనూరు వాసులకు కేటాయించిన క్రీడా ప్రాంగణంలో నెల రోజుల ముందు నుండే పోటీలు జరుగుతాయి. ఈ పోటీల్లో గెలిచిన వారికి లక్షల్లో బహుమతులు ఇవ్వటం గమనార్హం. పేదవాళ్ళు పెద్దవాళ్ళు అన్న తేడా లేకుండా, గ్రామస్తులు పట్టణవాసులు అన్న భేదం లేకుండా లక్షలాది మంది భక్తులు ఒకే మనసుతో స్వామిని దర్శించుకుంటారు. ఈ జాతర కేవలం ఒక ఉత్సవం కాదు, ఐక్యతకు ప్రతీక, భక్తికి ప్రతిరూపం. ఎమ్మిగనూరు గర్వించదగ్గ సంప్రదాయం. ఇంత ప్రాశస్తం ఉన్న ఎమ్మిగనూరు నీలకంఠేశ్వర స్వామి జాతర గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూసేయండి.